Hi viewers, I'm your Dr. Kola. మరొక ఎపిసోడ్లో పేరెంటింగ్ టెక్నిక్స్. అంటే చాలాసార్లు తల్లిదండ్రులు అంటూ ఉంటారు, మా పిల్లలకు మాటలు సరిగా రావట్లేదు. అంటే ఎందుకు రావట్లేదు అన్నది కూడా ఒక కారణం ఉంటుంది. అసలు మీరు మాట్లాడితే కదా ఇంట్లో మాట్లాడడానికి పిల్లలు మాట్లాడడం రావడం. అంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ అందరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా పనిచేయడం, వారికి సమయం దొరకపోవడం, మీరు పిల్లలకు సమయం ఇవ్వకపోవడం జరుగుతుంది. సో ఏమవుతుందంటే ఇంట్లో పిల్లవానితో మాట్లాడే అవకాశం ఉండట్లేదు. సో ఎప్పుడైతే పిల్లలు ఎక్కువ వింటారో ఎక్కువ మాట్లాడతారు. మరి వినడానికి ఆస్కారం లేదు కాబట్టి అక్కడ ఇబ్బంది వస్తుంది. పాతకాలంలో అయితే ఏమవుతుందంటే మన ఇంట్లో అమ్మమ్మ, తాతయ్య, మామయ్య, బాబాయ్, పెద్దనాన్న, తమ్ముళ్ళు, చెల్లెలు చాలామంది ఉండేవారు. కానీ ఈ మొదల కుటుంబాలు న్యూక్లియర్ కుటుంబాలు, మీరిద్దరు మీకు ఒకరు. ఒకప్పుడు పిల్లలకు ఆడుకోవడానికి తమ్ముడు, చెల్లె, అన్న ఇలా ఉండేది. ఇప్పుడు ఏమో ఒకరై ఉండేసరికి అవకాశం దొరకట్లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే, నేను ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పాను, పిల్లలకు సమయం ఇవ్వండి అన్నాను. సమయం ఇవ్వండి అంటే ఏంటిదంటే మీరు వాళ్ళతో మాట్లాడండి. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, మీరు మాట్లాడకపోతే ఏం చేస్తారంటే పిల్లలు మీకు మీరు బొమ్మలు కొనిస్తారు కదా, మీరు డబ్బులు బాగా ఇద్దరు జాబ్ చేస్తున్నప్పుడు బొమ్మలు కొనిస్తారు కదా, బొమ్మలతో మాట్లాడతారు. అంటే they will feel, పిల్లలు బాధపడుతూ ఉంటారు, నాతో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరని. కాబట్టి సైంటిఫిక్గా మనం ఒకటే రీజన్ ఏముంటుందంటే, మీరు మీ పిల్లలతోటి మాట్లాడినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మాటలు నేర్చుకుంటారు. చూడండి, చిన్నప్పుడు మనము చిన్నగా మనము తొట్లలో ఉన్నప్పుడు, అంటే మనం అమ్మ ఒడిలో ఉన్నప్పుడే నానమ్మలు, తాతమ్మలు చిన్న చిన్నగా మనతో పలిపిస్తారు, తాత తాత, అమ్మ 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 అని. మరి అదేవిధంగా ఇట్లా విన్నాకనే ఇవి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇంట్లో ఇద్దరు ఉన్నా కూడా మీరు కొద్ది సమయం ఇచ్చి వాడు ఏమనుకుంటున్నాడు, వాడికి ఏమి ఇష్టము అని కొద్దిసేపు మాట్లాడండి ఆ పిల్లలతో. అప్పుడే పిల్లల్లో మాటలు నేర్చుకుంటారు కదా. పిల్లలు ఎంత మాట్లాడుతున్నారు అంటే అంత ఎక్కువ యాక్టివ్ ఉన్నట్టే. మీరేం బాధపడకండి, మా వాడు బాగా మాట్లాడతాడని ఎక్కువ మాట్లాడుతున్నాడు టెన్షన్ తీసుకోకండి. ఎక్కువ మాట్లాడితే యాక్టివ్ ఉన్నట్టు. కాబట్టి ఎక్కడ దేని మీద ఆధారపడి ఉంటుంది, మీరు ఎంతసేపు వాటితో మాట్లాడుతున్నారో ఆ మాట్లాడండి. లేదా మీ ఇంట్లో అమ్మ నాన్నతోటి వాళ్ళని కలపండి, ఉంచండి, ఎక్కువ మాట్లాడతారు. సో దయచేసి పిల్లల మాటలు నేర్చుకోవడానికి మీ మీద ఆధారపడి ఉంటుంది. Okay, hope this episode will be useful. ధన్యవాద్. Signing off, Dr. Kola.